విష్ణువు యొక్క ఒక స్వరూపమే విశ్వక్సేనుడు అని ఎక్కడ బయట నుంచి వచ్చే పాయింట్ కాలేదు ఇక్కడ. కానీ విశ్వక్సేన రూపంతో ఉన్నవాడు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. విశ్వమంతా సేనలు కలవాడు, ఇది అర్థం. ఆయన జనార్దన, మరొక విశేషమైన నామం వచ్చింది. సాధారణంగా ఇది వాడుతూ ఉంటామని 24 నామాల్లో కూడా చెప్పబడినది ఒకటి జనార్దనుడు. ఈ జనార్దన శబ్దానికి రెండు అర్థములున్నాయి. విశ్వమంతా సేనలు గలవాడు ఎవరైనా శిక్షించగలడు. మరి సేనల పని అదే కదా. అందుకే జనాన్ అర్ధయితి ఇది జనార్దన అంటే జనులను హింసించువాడు అని అర్థం. ఇక్కడ రెండు భగవంతుడేనండి. జనులను హింసించేవాడు కనుకనే వినాశాయ చ దుష్కృతాం అంటున్నారు ఇక్కడ. అంతేకాదు, పుట్టించేవాడైనా పోగొట్టేవాడైనా అందరికీ తెలుసు. కానీ పుట్టించడం పెంచడమే ఆయన పని కాదు, చివరికి ఆ పని కూడా కదా. కనుక సర్వజనులకి లయం కలిగించేవాడు. ఇది తెలిసాక మన ఆ మాట అనడానికి జనార్దన అని పిలవడానికి కొంచెం మొహమాట పడతామేమో. అంటే జనులను నశింపజేయవాడు. ఇది ఏమైనా బాగుందా అండి? అంటే సకాలంలో ఏది తీయాలో అది తీసేయాలి, ఏది ఉంచాలో అది ఉంచాలి, ఆయనకి తెలుసు ఇక్కడ. అంతే రైతు కూడా పంటని ఎంత ప్రేమగా పెంచుతాడో కంచె వేసి మంచె వేసుకుని అంత ప్రేమగాను మొత్తం తీసేస్తాడు, అవునా లేదా? భగవంతుడు కూర్చు అది తీయకపోతే ఎలా అండి? తీయాల్సినవి తీయాల్సినప్పుడు తీయాల్సిందే, కాలస్వరూపుడు కదా. అందుకే జనార్దన సరిపోయింది. ఇదే మాటకి రెండవ అర్థం ఉంది చూడండి. జనై అర్ధ్యతే యాచ్యతే ఇది జనార్దన. సర్వజనుల చేత కోరబడువాడు, యాచింపబడువాడు. ఇప్పుడు అందరూ అనొచ్చు ఈ మాట జనార్దన అంటే జనులందరూ ఎవరిని కోరుకుంటారో వాడు జనార్దనుడు. అంటే ఏది ఇవ్వాలన్నా ఈశ్వరుడు ఇవ్వాడండి. మరి ఎంత కాదన్నా ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి. ఎవరికైనా ఇచ్చేవాడు ఆయన, కర్మఫల ప్రదాత. కనుక ప్రతివారు ఆయన్నే యాచిస్తున్నారు. విశ్వే దేవా ఉపాసతే, సమస్త దేవతలు ఆయన్ని ఉపాసనిస్తున్నారు, దేవతలకు కూడా ఆయనే ఇచ్చేవాడు. కనుక జనార్దన అంటే జనిధర్మము కలవారు జనులు. జనిధర్మం అంటే పుట్టుట అనే లక్షణం ఎవరికుందో వాళ్ళని జనులు అంటారు. ఇప్పుడు ఎవరికి లేదు, దేవతలు కూడా జనులే ఒక లెక్కలో. కనుక సర్వజీవుల చేత ప్రార్థింపబడువాడు, ఇది రెండవ అర్థం. మొదటి అర్థంలో లయింపజేయవాడు, రెండవది ప్రార్థింపబడువాడు. రెండు అర్థాలు ఉన్నాయి కానీ గొప్ప నామం ఇది. జనార్దనాయ నమః నమస్కారం చేసుకుంటున్నాం. జనార్దన తర్వాత నామముల గుంపు వస్తుంది వరుసగా. వేదస్వరూపుడుగా విష్ణువుని చెప్తుందండి. వేదస్వరూపం.